హాయ్ హలో, ఈరోజు మేము గణపతి దగ్గర పెద్ద పూజ చేపిస్తున్నామండి. అందుకు ఒక పెద్ద పొయ్యి తీసుకొని దానికి పసుపు రాసి ఒక 5 బొట్లు పెట్టుకోవాలి. పొయ్యికి ఒక 5 బొట్లు పెట్టుకో శుద్ధికి కడిగి నానబెట్టుకొని ఇప్పుడు మళ్ళీ కడిగి నీళ్ళు మునిగేదానికి నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటున్నాండి. ఉడికినాయండి శనగలు. ఇగో ఒకటి తీసి ఉడికినాయి. ఇప్పుడు వంపేసుకుందాం. ఇప్పుడు శనగలు తాలింపు పెడదామండి. అందుకు ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. జీలకర్ర ఆవాలు వేగినాక 8-10 ఎండుమిర్చి, ఇవి కూడా వేగినాక ఒక 10-12 పచ్చిమిర్చి, ఇవి కూడా వేగినాక ఒక స్పూన్ పసుపు, అవి కూడా వేగినాక కరివేపాకు రెమ్మలు, సరిపడా ఉప్పు, శనగలకు సరిపడా 2 టేబుల్ స్పూన్లు వేసినండి. ఉడికించుకొని స్ట్రైనర్లో వేసుకున్న శనగలు. నీళ్ళ తడి ఏం లేకుండా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి శనగలు. అంతే అండి, శనగల ప్రసాదము రెడీ వినాయకుడికి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం.